కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Hi, welcome to view point. Megastar Chiranjeevi garu, Ram Charan garu ప్రచారానికి వస్తారు పిఠాపురానికి అని గత 2-3 రోజులుగా స్పెక్యులేషన్స్ వినపడతా ఉన్నాయి. మరి మెగాస్టార్ chiranjeevi గారు ప్రచారానికి వస్తారా అనే దాని మీద నేను అంటే ఆధారాలు లేకుండా వార్త చెప్పకూడదన్న ఉద్దేశంతో నేను కనుక్కునే ప్రయత్నం చేశాను. కానీ ఎక్కడ కూడా దానికి సంబంధించి ఒక నిర్ధారణ అయితే లేదు. బహుశా ఒక చర్చ జరిగి ఉండొచ్చు, అంతే తప్ప దాని మీద ఎలాంటి నిర్ధారణ లేదు. మెగాస్టార్ chiranjeevi గారు రావటం గురించి కానీ, రామ్ చరణ్ గారు రావటం గురించి కానీ ఒక నిర్ధారణ అయితే లేదు అని చెప్పాలి. అయితే మెగాస్టార్ chiranjeevi గారు రావటం, ప్రచారం చేయటం మంచిదా అనేది ఒకసారి మనం చర్చించుకుందాం. 4-5 రోజుల పాటు ప్రచారం చేస్తారు అనేది కూడా రాసున్నారు చాలా పత్రికలు, చాలా వెబ్సైట్లు, ఇక కొన్ని ఛానళ్ళు కూడా ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. అయితే దీంట్లో మనం 2-3 విషయాలు, అంటే chiranjeevi గారు ప్రచారానికి వచ్చి తిరగాల లేకపోతే రామ్ చరణ్ గారు ప్రచారానికి వచ్చి తిరగాల అంటే నాకు తెలిసి ఆల్రెడీ pawan kalyan గారు గెలిచిపోయారు. నేను చెప్తున్నానుగా, 30 నుంచి 50 వేల మెజారిటీ. నాకున్న అవగాహన మేరకు నేను పిఠాపురంలో పూర్తి స్థాయిలో తిరిగాను కాబట్టి నేను 1,00,000 మెజారిటీ అని చెప్పను, కానీ 30,000కు పైబడిన మెజారిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. 50,000 దాకా నా అంచనా. సరే, 30,000 అయితే ఖచ్చితంగా వస్తుందని నేను భావిస్తున్నా. అలాంటప్పుడు ఇక మళ్ళీ chiranjeevi గారు తిరగాలి, ఇంకొకళ్ళు తిరగాలి అనేదైతే నేనైతే అది వద్దు అని నాకు అనిపిస్తోంది. chiranjeevi గారు రావటం అనేది అవసరం లేదు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అవసరమా? లేదు కదా. ఒకవేళ అక్కడ ఎవరైనా ఒక పెద్ద క్యాండిడేట్ అంటే జగన్మోహన్ రెడ్డి నిలబడి ఉన్నాడు అనుకోండి, సపోజ్ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ pawan kalyan అనుకోండి, ఖచ్చితంగా chiranjeevi గారు అవసరం ఉంది, ఖచ్చితంగా రామ్ చరణ్ గారు అవసరం ఉంది. కానీ ఇవాళ అక్కడ ఉన్నది వంగా గీత గారు. పాపం ఆవిడకి కూడా తెలుసు ఆవిడ ఓడిపోతారని. కానీ ఇక్కడ chiranjeevi గారిని తీసుకొస్తే ఏమైందంటే తనను ఓడించడానికి తనను వంగా గీతను మనం పెద్ద మనిషిగా చేసినట్టు, అంటే వంగా గీత స్థాయిని మనం పెంచినట్టుగా మనం భావించాలి. వంగా గీత స్థాయిని మనం పెంచక్కర్లేదు కదా, ఆల్రెడీ ఓడిపోయిన వ్యక్తుల్ని మళ్ళీ మనం పైకి లిఫ్ట్ చేయడం ఎందుకు? కాబట్టి నా అంచనా ప్రకారం, నా ఆలోచన ప్రకారం chiranjeevi గారు ప్రచారానికి రావాల్సిన అవసరం లేదు. అలాగే రామ్ చరణ్ గారు కూడా ప్రచారానికి రావాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వరుణ్ తేజ్ గారు వచ్చారు, సాయి ధర్మ తేజ్ గారు, వైష్ణవ్ తేజ్ గారు ఓకే. ఇవి కాకుండా ఇంకా పెద్దగా ఎవరు అవసరం లేదని నా భావన. అవసరమైతే నేనేం చెప్తున్నానంటే బహుశా ఈ వీడియో చూస్తే కనుక దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే బహుశా మెగా ఫ్యామిలీలో కూడా ఈ ఆలోచన వస్తుందేమో నేను అనుకుంటున్నా. అవసరమైతే pawan kalyan గారు అంటే వాళ్ళలో వాళ్ళ సోదరుల్లో చిన్నవారైన ఆ మాధవి గారు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇద్దరు సోదరులు ఉన్నారు కదా, సోదరీమణులు ఇద్దరు, వాళ్ళిద్దరూ ఎవరైనా వచ్చి ప్రచారం చేసి ఇంటింటికి తిరిగి వాళ్ళు ఒక ఎమోషనల్ బాండింగ్ని వాళ్ళు పెంచుకోగలిగితే, ప్రజలతో ఒక ఎమోషనల్ బాండింగ్ని ఏర్పరచగలిగితే ఇంకా బాగుంటుంది తప్ప నిజానికి ఇంకెవ్వరు కూడా సెలబ్రిటీలు అవసరం లేదండి. పిఠాపురంకి ఆల్రెడీ గెలిచిపోయారు పిఠాపురంలో. లేదు chiranjeevi గారు ఒక చిన్న గెస్చర్ ఇవ్వదలుచుకున్నారనుకోండి, అప్పుడు chiranjeevi గారు ఒక పని చేయొచ్చు. chiranjeevi గారు ఎలాగో అక్కడ ఒక పిఠాపురం అనేది దత్తసాయి పీఠానికి ప్రసిద్ధి కదా, ఆ పీఠాన్ని సందర్శించడానికి chiranjeevi గారు ఒక రోజు వచ్చి ఆ పీఠాన్ని సందర్శించి పిఠాపురం సర్వతోముఖాభివృద్ధి చెందాలని కోరుకొని అటు నుంచి అటు వెళ్ళిపోయేటప్పుడు ఎలాగో మీడియా వాళ్ళు గెలుపుతారుగా, అప్పుడు ఒక మాట pawan kalyan గారి గురించి చెప్పేసి ఆయన సింపుల్గా వెళ్ళిపోతే ఒక సంకేతం ఇచ్చినట్టు అయింది తప్ప అది పనిగా chiranjeevi గారు ఇక్కడ ప్రచారం అనేది చేయడం అనేది అవసరం లేదు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వద్దు అనేది నా భావన. మరి ఏం జరుగుతుందో చూద్దాం. pawan kalyan గారు మరి ఎలాంటి ప్రణాళిక రచించారు ఏంటో మనకు తెలియదు కదా, సో చూద్దాం ఏం జరుగుతుందో. బట్ నాకు ఒకటే ఒక రిక్వెస్ట్ నాది, సో మాధవి గారిని కానీ విజయదుర్గ గారిని కానీ వాళ్ళని పంపిస్తే వాళ్ళు కనుక ఎవరు ఒకళ్ళు చాలు, ఒకళ్ళు వచ్చి pawan kalyan గారి తరపున ఒక కుటుంబ సభ్యులు, ఆల్రెడీ నాగబాబు గారి సతీమణి వచ్చారు, మేడం చాలా చక్కగా ఆమె కూడా ప్రజలతో మమేకమయ్యారు. ఇంకొకళ్ళు pawan kalyan గారి చెల్లి లేదా అక్క సిస్టర్ వరుస ఒకళ్ళు వచ్చి తిరిగితే కనుక ఎనఫ్ అని నేను అనుకుంటున్నాను. నిజంగా చెప్తున్నా, ఏ టీవీ సీరియల్ యాక్టర్లు, ఏ జబర్దస్త్ వాళ్ళు ఎవ్వరు అవసరం లేదు, ఇక ఆయన గెలిచిపోయారు. అనవసరమైన ప్రయాసం మనకు అవసరం లేదు. పిఠాపురానికి దయచేసి ఎక్కువ సంఖ్యలో వచ్చి దాన్ని హడావిడి ఏం చేయొద్దు. ఆల్రెడీ pawan kalyan గారు గెలిచారు, గెలిచారు, గెలిచారు.